Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీ అందరికీ ఎంతో ఉపయోగపడే జాబ్స్ గురించి చెప్పబోతున్నా. ఏం జాబ్, ఎంత శాలరీ, ప్రాసెస్ ఏంటి, మొత్తం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడిప్పుడే డీమార్ట్ నుంచి కొత్త కొత్త జాబ్ అప్డేట్స్ వచ్చాయి. డిఫరెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. మీరు మీకు నచ్చిన పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఈ డీమార్ట్ గురించి ఎవరికి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే చాలా ప్లేసెస్లో డీమార్ట్ బ్రాంచ్లు ఉన్నాయి. ఇండియాలో బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, విజయవాడలో ఈ జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి friends. Floor officer, assistant manager, store manager ఇలాంటివి చాలా వేకెన్సీలు ఉన్నాయంట. ఏ ఏరియాలో దగ్గరగా ఉంటారో ఆ దగ్గర డీమార్ట్లో అనుకూలంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇండియాలో ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అందరూ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఈ జాబ్స్కి ఎలిజిబుల్. ఈ జాబ్స్కి 18 ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీ వాళ్లకు 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్లకు 5 ఇయర్స్ వరకు ఇస్తున్నారు. చేయడానికి మినిమం 10వ తరగతి పాస్ అయి ఉండాలి. మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కువ చదువుకుని ఉంటే మీకు ఇంకా మంచి శాలరీ అనేది ఇస్తారు. ఈ జాబ్ కోసం ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కొన్ని డీమార్ట్స్ దగ్గర వాళ్లకు వేకెన్సీ రిక్వైర్మెంట్స్ ఉంటే కొన్ని డీమార్ట్ ముందు పెట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ రెజ్యూమే ఆ బాక్స్లో వేయండి అంటూ కొన్ని బాక్సులు పెడతారు. అలా లేని వాటికి మనం ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జాబ్స్ చేసి మీరు నెలకు 25,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. మీ క్వాలిఫికేషన్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ శాలరీ కూడా సంపాదించవచ్చు. ఏ జాబ్లో చాలా పోస్టులకు ఎగ్జామ్స్ ఏమీ లేవు. ఒక్కసారి మాత్రం కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు. మీకు ఏం వచ్చు, ఎలా మాట్లాడుతున్నాం అనే దానిపైన ఒక ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఈ జాబ్ని మీరు పార్ట్ టైం లాగా లేదంటే ఫుల్ టైం లాగా కూడా చేసుకోవచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి గూగుల్లో అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. దాంట్లో కెరీర్ పైన క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సెర్చ్ జాబ్స్ అని ఓపెన్ అవుతుంది. దాంట్లో డీమార్ట్కి సంబంధించిన అన్ని జాబ్ వేకెన్సీస్ ఉంటాయి. మీ క్వాలిఫికేషన్ బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న దానిపైన క్లిక్ చేసి మీ పర్సనల్ డీటెయిల్స్ రెజ్యూమేని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.